హైదరాబాద్లో భోగి పండుగ పూట విషాదం నెలకొంది. సంక్రాంతి పండుగ సందర్భంగా నగరంలో జనాలు జోరుగా పతంగులు ఎగరవేస్తున్నారు. ఈ క్రమంలో జనవరి పదమూడవ తేదీ శనివారం రాత్రి నగరంలోని లంగర్ హౌస్ ఫ్లైఓవర్ పై ప్రమాదం చోటు చేసుకుంది. ఫ్లైఓవర్ పై నుంచి వెళ్తుండగా చైనా మాంజా దారం మెడకు చుట్టుకొని ఓ సైనికుడు మృతి చెందాడు. విశాఖపట్నంకు చెందిన కోటేశ్వరరావు అనే జవాన్ తన విధులు ముగించుకొని బైక్ పై ఇంటికి వెళ్తుండగా లంగర్ హౌస్ వంతెనపై ఓ చైనా మాంజా మెడకు చుట్టుకొని తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయనను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ జవాన్ చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ గడిచిన రెండు రోజుల్లోనే పతంగులు ఎగరవేసే క్రమంలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే పోలీసులు చైనా మాంజాను వినియోగించవద్దని, వాటిని ఉపయోగిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించినా జనాలు మాత్రం పట్టించుకోకుండా పతంగులు ఎగరవేసేందుకు చైనా మాంజాలే వాడుతున్నారు. ఇప్పటికైనా చైనా మాంజాలు అమ్మేవారిని, కొనేవారిని, వాడేవారిని తీవ్రవాద సంస్థ సభ్యులుగా చట్టాలను సవరించి కఠిన చర్యలు తీసుకోవాలని టీం ఆర్సీ న్యూస్ తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.